హాయ్ అండి, ఒక సిస్టర్ అడిగారండి, అక్క స్టార్ నెక్కైనా సరే డ్రాప్కైనా సరే మీరు piping వేసేటప్పుడు ఎలా నేర్చుకున్నారు, అంటే నేర్చుకునేటప్పుడు ఏ మెథడ్లో నేర్చుకున్నారో ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయనని. సో నేనైతే ఇప్పటికీ కూడా అదే మెథడ్ వాడతానండి. నేను వాడే మెథడ్ ఏంటో మీకు చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో మనకి రెండో సైడ్ మాత్రం హెమ్మింగ్ చేయించుకుంటే లుక్ అనేది బాగుంటుంది. ఫస్ట్ వచ్చేసి క్రాస్కున్న క్లాత్ని కట్ చేసేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని వన్ ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ అంతా కట్ చేసుకుని మనకి ఇలాగ పట్టి అనేది రెడీ చేసుకోవాలి. నేను వచ్చేసి మనకి హ్యాండ్కి చిన్నగా మనకి ఈ కలర్ షేడ్ తోటే బార్డర్ అనేది వచ్చిందండి, అందుకు నేను ఇదే తీసుకున్నాను అనమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. షోల్డర్స్ జాయిన్ చేసేసాను. జాయిన్ చేసిన తర్వాత ఫ్రంట్ ఏమో రౌండ్ నెక్, బ్యాక్ వచ్చేసి మనకి ఇలాగ స్టార్ వచ్చింది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలాగా మళ్ళీ ఇలాగని మళ్ళీ ఇలా నీట్గా మళ్ళీ సూదిని కిందకి దింపి, అంటే అది ఉక్సు కాజాలు వేసే ప్లేస్ అనమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి మళ్ళీ ఇటు ఇలాగా. ఇక్కడ మీకు ఇబ్బందిగా ఉంటే ఏదైనా పిన్ని సహాయంతో అక్కడ కొంచెం ముడతలు పడకుండా చూసుకోండి. మళ్ళీ ఇక్కడ వచ్చింది మనకి కార్నరు, మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. మళ్ళీ ఇటు తిప్పేసుకుని మళ్ళీ ఇలాగా ఇలా నీట్గా ఇక్కడ కూడా అంతే, మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి ఇలాగా. మళ్ళీ సూదిని కిందకి దింపి మళ్ళీ పాదాన్ని పైకి లేపాలి. మళ్ళీ ఇటు కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇదంతా అయిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుందాము. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుందాము. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ అంతే, ఇలాగా ఇక్కడ కూడా ఇలా నీట్గా ఇలాగా. ఇప్పుడు మనం పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఈ థ్రెడ్ పైనే మనకి థ్రెడ్ పైనే అంటే మనం కుట్టిన కుట్టు పైన థ్రెడ్ పెట్టుకోవాలన్నమాట. మనం కుట్టు కుట్టాం కదా, అక్కడే థ్రెడ్ పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. వీడియో స్కిప్ చేయకండి, ఇక్కడే ఉంది అసలైంది. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలాగా క్లోజ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఇలాగా స్లోగా ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలి ఇలాగా.
ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ ఇలాగా ఇక్కడికి వచ్చేసరికి ఫినిషింగ్ నీట్గా రావడానికి ఏం చేయాలంటే కొంచెం బయటకు వచ్చేసేయాలి. అక్కడ ఉక్సులు కాజాలు వస్తాయండి, ఒక హుక్కు ఒక కాజా వచ్చే ప్లేస్ అనమాట. మీరు ఏం చేయాలంటే ఇదంతా ఇలా నీట్గా సదిరేసుకుని బయటకు వచ్చేసేయండి. ఇక్కడే ఉండి మాత్రం అక్కడ కుట్టాలనుకుంటే మాత్రం రాదనమాట ఈ మెథడ్ అయితే. ఇది ఈజీ మెథడ్, చాలా ఈజీగా ఉంటుంది మెథడ్ అనేది. సింగిల్ పాదం అవసరం లేదు, నార్మల్ పాదంతో. ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ ఇలా పెట్టేసుకోవాలన్నమాట, థ్రెడ్ అనేది కరెక్ట్గా రావాలి. అయితే ఇంకో మెథడ్ ఉంది మనకి, అదేంటంటే ముందే సింగిల్ పాదం పెట్టేసుకుని ఆ థ్రెడ్ పెట్టేసుకుని కుట్టేసుకుని దీని మీద కుట్టేసుకోవచ్చు. కానీ సింగిల్ పాదం ఉండాలి దానికి. సింగిల్ పాదం ఉంటేనే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది, లేదంటే కొంచెం ఇబ్బంది పడాలి. సో అలా ఇబ్బంది లేకుండా ఏంటంటే మనం ఇక్కడికి వచ్చేసరికి మన సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా ఇలాగా వచ్చేయటమే అంతే. ఐరన్ చేసుకోవాలండి లాస్ట్లో. నేను ఐరన్ చేసే వీడియో అనేది స్కిప్ అయిందనమాట, లేకపోతే నేను ఎలా ఐరన్ చేశానో కూడా చూపించేదాన్ని. ఏం లేదు, పైన మనకి థ్రెడ్ దగ్గరే కొంచెం ఐరన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇలాగా ఫోల్డ్ చేసేసేయండి. ఇక్కడ మనకి కార్నర్ వచ్చిందండి, అక్కడ లూజ్ రాకుండా చూసుకోవాలి. థ్రెడ్ అనేది అక్కడ లూజ్ రాకూడదు అనమాట, లూజ్ రాకుండా చూసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలాగ నీట్గా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఎక్కడైతే మీరు ఇబ్బంది పడుతున్నారో అక్కడ బయటకు వచ్చేసేయాలి. బయటకు వచ్చేసి అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చి నేను ఎప్పుడు స్టార్ నెక్కకైనా డ్రాప్కైనా వేయాలి అనుకుంటే, అంటే కరువు తిరిగే చోట రౌండ్గా కాకుండా ఇలా స్టార్ వచ్చే చోట మాత్రం నేను ఇలాగే స్టిచ్ వేస్తానండి. చూడండి ఇక్కడ నీట్గా ఏమైనా పోగులు ఏమైనా వస్తే కట్ చేసేసుకోండి, బాగుంటుంది. ఇక్కడ టైట్గా రావాలి కార్నర్ దగ్గర, మనకి స్టార్ వచ్చింది చూసారు అక్కడ మళ్ళీ సూదిని కింద తిప్పి పాదాన్ని పైకి లేపి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వచ్చేసేయాలి ఇలా మొత్తం కూడా. సో ఈ బ్లౌజ్కి సంబంధించింది కటింగ్ అంతా నేను షూట్ చేశానండి. స్టిచ్చింగ్ ఆల్రెడీ హ్యాండ్ కోసం ఒక ఒక వీడియో షూట్ చేశాను, ఇది నెక్ కోసం. మిగతా సైడ్ జాయింట్లు అవన్నీ మీకు అందరికీ తెలిసింది. షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ చాలా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్స్లో. ఫ్రంట్ పార్ట్ డాట్స్ కూడా వీడియో పెట్టాను, ఫ్రంట్ పార్ట్ డాట్స్ కూడా. ఓన్లీ సైడ్ జాయింట్లు అవి మాత్రమే. మీరు మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి కాబట్టి మీరు దాన్ని ఫాలో అయిపోవచ్చు. ఇక్కడ దీనికి మెయిన్ హైలైట్ ఏంటంటే నెక్, హ్యాండ్స్ అవి మాత్రం చూపించాను. ఇలాగ ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ కూడా అంతే ఇలాగా లేకపోతే బయటకు వచ్చేసేయండి. అక్కడ ఏమన్నా ఇబ్బందిగా ఉంటే ఫినిషింగ్ అనేది బయటకు వచ్చేస్తే సరిపోతుంది. ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వచ్చేసేయాలి. అంతే, చాలా ఈజీ. చూడండి, స్లోగా రావాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ థ్రెడ్ని లాక్కండి. లాగితే ఫస్ట్ నుంచి కూడా లాక్కు వచ్చేస్తుంది అనమాట థ్రెడ్ అనేది. అందుకని థ్రెడ్ లాక్కూడదు. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా వచ్చేయాలి. ఇక్కడ కూడా అంతే. నాకు ఇంకా థ్రెడ్ అయిపోయింది. పన్నెండవ నెంబర్ థ్రెడ్ అంటే మనకి షాపులు ఇస్తారండి. ఆల్రెడీ చాలా తీసి పెట్టుకున్నాను. ఇలా ఓపెన్ చేసేసుకుని
నాకు కనిపించడం లేదే.
చూడండి, ఇవన్నీ ఇలా ఓపెన్ చేసేసుకుని నీట్గా ఇంకా థ్రెడ్ అయిపోయింది నాకు. ఇది పన్నెండవ నెంబర్ థ్రెడ్, చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది.
మిషన్కు సంబంధించిన ఒక
ఇలా క్లోజ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా.
సహాయం కావాలి. మిషన్కు సంబంధించిన కాస్త చూసి చెప్తారా?
ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసి ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకోండి, అయిపోయింది. రఫ్ ఇచ్చేసేయండి తర్వాత. అంతే ఫ్రెండ్స్, ఇలాగా మంచిగా నీట్గా స్టిచ్ చేసుకుని ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.